శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ రోజు మీ ఇంటికి ఈ రూపంలో లక్ష్మీదేవి రాబోతుంది. శ్రద్ధగా ఉంటే ఈ అవకాశం ఎప్పటికీ కూడా దక్కించుకోలేవు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈ రోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సంతోషం అనేది నీ ముందే ఉంది. నువ్వు ఇంతవరకు అనుభవిస్తున్న బాధ ఏదైతే ఉందో అది తీరిపోవడానికి నీకు ఒక మార్గం చూపిస్తాను. కానీ నేను చూపించే మార్గం చూసి ఇది నీకు సరైనదా కాదా అని ఆలోచన పడుతున్నావు బిడ్డ. జీవితాంతం బాగుండడానికి ఈ సాయి నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నారు. దీనిని ఉపయోగించుకో తల్లి. నీకు ఎంతటి డబ్బులు సమస్య ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. అప్పులు బాధలు పడుతున్నా, అంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా కూడా, లేదంటే భూమిపైన నువ్వు డబ్బు పెట్టి ఆ డబ్బు నీకు తిరిగి రాకపోగా ఆ భూమికి కూడా నీకు రాలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. ఇలాంటి సమస్యలు ఎన్నో చూస్తున్నావు. నీ ఆలోచన శక్తిని మార్చుకోకపోతే ఇప్పుడు కూడా నువ్వు ఓటమిని చూడాల్సి ఉంటుంది బిడ్డ. ఈ ఓటమనేది గెలుపుకి ఒక మెట్టు లాంటిది. నువ్వు ఎన్నిసార్లు ఓటమిని చూస్తావో అంత అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ప్రతిసారి కూడా ఓటమిని చూసి ఓడిపోయానని బాధపడకు. ఎందుకంటే ఆ ఓటమనేది నీ గెలుపుకు ప్రధానమని గుర్తుపెట్టుకో బిడ్డా. ఏ ఓటమైనా సరే నీకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. కాబట్టి ఓటమిని చూసి నువ్వు బాధపడకు, భయపడకు. ఎప్పుడు కూడా నేను గెలుస్తాను అన్న పట్టుదలతో ఉండు. మీ సాయి ఉన్నంత వరకు నీకు ఓటమనేది ఉండదు బిడ్డా. బెదిరించడం వల్ల ప్రయోజనాలు ఉండవు. అందరికీ మంచి చేయడానికి ప్రయత్నం చెయ్యు. నేనే గొప్పని అహంకారం ఎప్పుడు కూడా నీలో రానివ్వద్దు బిడ్డా. ఎందుకంటే నువ్వు మంచివాడిలా నటిస్తే అదే నీకే ముప్పుగా మారుతుంది కాబట్టి.
అందరితోనూ ప్రేమగా మసులుకో. నీ జీవితం పట్ల బాధ్యతగా ఉండు. ఏ కోరిక కోసం నువ్వు తపన పడుతున్నావో ఆ డబ్బు సమస్య నీకు తీరిపోవాలంటే ముందు నువ్వు చేయవలసింది ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గం వెతుక్కోవాలి బిడ్డా. నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో నీకు సక్సెస్ అనేది దొరుకుతుందో నువ్వే ఆలోచించుకోవాలి. ముందు ఆ డబ్బు సమస్య ఎలా పోగొట్టుకోవాలి, డబ్బు సంపాదించాలంటే నీకు ఏదైనా మార్గం కావాలన్నా ఆ మార్గం నువ్వు ఏ విధంగా ఎంచుకోవాలనేది ఒకటికి నాలుగు సార్లు అంచనా వేసుకో బిడ్డా. నీ చుట్టూ ఎవరైనా నీ మనసుకి నా ఆత్మీయత అనిపిస్తే అలాంటి వారితో నీ బాధ్యతంతా కూడా చెప్పుకో. నీ బరువును కాస్త తగ్గించుకో. వారు నీ ఆత్మీయులే కాబట్టి నీకు మంచి చేయాలని చూస్తారు, నీ మంచి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారితో నీ బాధ్యత గురించి చెప్పి నీ పని ఏ విధంగా ప్రారంభిస్తే నువ్వు విజయమవుతావో వారి దగ్గరైతే సలహా తీసుకో బిడ్డా. అలాంటప్పుడు సలహా ఇస్తున్నది సాక్షాత్తు నా సాయి అని గుర్తించుకో. ఎందుకంటే అందరిలో కూడా నేను ఉంటాను కదా. ఎవరైతే నన్ను మర్చిపోకుండా ప్రతిరోజు నా ధ్యానంలో ఉంటారో, నా నామస్మరణంలో ఉంటారో అలాంటి వారిలో నేను ఎప్పటికీ కూడా కొలువై ఉంటాను. నువ్వు ఎల్లవేళ్ళ కూడా అలాంటి వారితోనే నిత్యం నీ ప్రశ్నలు వేసుకో. అలాంటి వారు ఆత్మీయులుగా ఉండడం నీ అదృష్టంగా భావించి, ఒకవేళ నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు తప్పటడుగులు వేస్తే ఆత్మీయులంటే నీకు నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు నీకు సరైన మార్గాన్ని చూపిస్తారని గుర్తుంచుకో బిడ్డా. ఆ సరైన మార్గం చూపించేటప్పుడు నీకు సాక్షాత్తు నా సాయి ఈ మార్గాన్ని చూపిస్తున్నాడేమో అని నీకు ఆ భావన కలుగుతుంది. కాబట్టి తల్లి, ప్రతి జీవిలో కూడా నన్ను చూడు. నువ్వు నిత్యం మంచితనాన్ని అంటిపెట్టుకుని శ్రద్ధ, సబూరితో, సహనంతో, ఓర్పుతో ఆ ఎవరన్నా మాటలు పట్టించుకోకుండా నిత్యం నువ్వు నా ధ్యానంలో ఉన్నట్లయితే నీకు ఎలాంటి హాని కూడా కలగదు బిడ్డా. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిష్కారణంగా నీ వెనక మాట్లాడినా కూడా ఆ మాటల గురించి నువ్వు అస్సలు ఆలోచించుకో. ఎందుకంటే ఆ మాటలన్నీ నీకేనని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? అవన్నీ కూడా ప్రక్కకు పారదోలే. ఎందుకంటే ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి కాబట్టి ఆ మాటల గురించి ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోవద్దు. మీ సాయి ఉన్నంత వరకు రక్షణ కవచంగా పక్కనే నిలబడి ఉంటాడు తల్లి. ఏదైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి స్వతంత్రంగా ఏ చిన్న పని చేసినా కూడా అందులో నీకు ఎలాంటి దోషము ఉండదు. ఎవరు ఏమనుకున్నా కూడా పట్టించుకోవద్దు బిడ్డా. వ్యక్తిగతంగా నువ్వు నీ స్వతహాగా వ్యాపారం చేసుకోవాలన్న కూడా ఎవ్వరి సలహా కూడా తీసుకోవద్దు. ఎప్పుడైతే నీ మనసుకు ఇలాంటి వారితో చెప్పుకుంటే నా బాధ తీరుతుందని అనిపిస్తుందో అలాంటి వారి దగ్గర సలహా తప్పకుండా తీసుకో. వారు మంచి సలహాలను నీకు అందిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే సరైన నిర్ణయాలు నువ్వు తీసుకోవాలి బిడ్డా. కాబట్టి అలాంటి వారితో స్నేహం చేయు, మంచిగా ఉండు, అందరితోనూ కలిసి ఉండేలా ప్రవర్తించు. ఎవరు ఏమనుకున్నా కూడా పట్టించుకోవద్దు. నీ శత్రువు నీ ముందు నిలబడినా కూడా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చేయ తల్లి. ఎప్పుడు కూడా డబ్బు సమస్యతోనే మీ ఇంట్లో గొడవలు వస్తున్నాయి. ఆ డబ్బు వెనక నీతో ఉంటే నీ సమస్య రాదు కదా.
నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నావు. ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు, నేను ఆర్థికంగా బలపడగలను, అంత శక్తి నాలో ఉంది బాబా అని ప్రతిసారి కూడా నువ్వు నాతో అడుగుతున్నావు బిడ్డా. నీకు డబ్బు సమస్య పోవాలంటే నువ్వు ఒక చిన్న పని చేయి తల్లి. నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు వెళ్ళాలన్నా, డబ్బు కొరత లేకుండా మీ జీవితంలో చక్కగా సంతోషంగా మీ పిల్లలతోని ఆనందంగా ఉండాలంటే నేను ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. అప్పుడు నీకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. నువ్వే నీలో మార్పును చూస్తావు. ఆ మార్పును చూసి అతి తొందరలో నువ్వే నా దగ్గరికి వచ్చి చాలా సంతోషం బాబా, నేను నా జీవితంలో ఎదుగుతున్నాను, ఇదంతా నీ చలవ వల్లనే అని ఈ బాబా దగ్గరికి వచ్చి నాకు కృతజ్ఞతలు చెప్తావు బిడ్డా. ఇక నిశ్చింతగా ఉండు. డబ్బు కొరత లేకుండా నీకు ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని దాన్ని ఆచరించు. ఇక జీవితంలో ఎన్నటికీ కూడా డబ్బు కొరత లేకుండా చేస్తాను తల్లి. ప్రతిరోజు ఉదయం లేవగానే, అంటే తెల్లారుజామున లేవగానే నువ్వు ఏదైనా సరే విజయం సాధించాలి అన్నా, జీవితంలో ఉన్నత స్థాయిలో నువ్వు ఉండాలి అన్నా ఉదయం తెల్లవారుజామున నువ్వు లేవాలి. అప్పుడు లేస్తేనే నీ పనులన్నీ కూడా విజయం అవుతాయి. తెల్లవారితోనే ఉదయం అవ్వకముందే లేవాలి. లేచిన తర్వాత కొన్ని వ్యాయామాలు చెయ్యు. నీ ఆరోగ్యం మెరుగుపడాలి అన్నా, నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలన్నా ఇవన్నీ కూడా చేయక తప్పదు బిడ్డా. ఎవరైతే తెల్లవారుజామున లేచి అలవాటు పెట్టుకుంటారో అలాంటి వారు ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే వ్యాయామాలు చేస్తూ చల్లటి గాలిని, స్వచ్ఛమైన గాలిని పీలుస్తారో అలాంటి వారికి తప్పకుండా వంద ఏళ్ల జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా ఉన్నతంగానే బ్రతుకుతారు. అంతేకాదు, లేచిన తర్వాత ఆ సమయంలో మీ ఇష్టదైవం ఏదైతే ఉందో మీ ఇష్టదైవాన్ని ఆరాధించాలి. ఆ భగవంతుడి చింతలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భగవంతుని ఆరాధిస్తావో తెల్లవారుజామున నువ్వు ఆరాధించే భక్తి నేరుగా ఆ భగవంతుడికే చేరుకుంటుంది బిడ్డ. నీకు ఉన్న సమస్యలన్నీ కూడా నువ్వు విన్నవించుకోగలిగితే అవి వెంటనే తీరడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, తెల్లవారుజాములో నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది వెంటనే విజయాన్నిస్తుంది. ఆ సమయంలో దైవానికి ఉన్న శక్తి చాలా గొప్పది బిడ్డ. నువ్వు ఏ కోరికతైతే ఈ చిన్న ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నావో నీకు సత్ఫలితాలు వెంటనే దక్కుతాయి. నీ తల్లిదండ్రుల మాటలు ఎప్పుడు కూడా వింటూ ఉండాలి. మీ అమ్మకు పనుల్లో సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నిజం మాత్రమే చెప్తూ ఉండాలి బిడ్డ. ఏ విషయమైనా సరే మనం స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, వారి అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏమీ లేదు తల్లి. ఈ సాయిని నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నిన్ను గెలిపించడానికి నీకు మార్గం చూపిస్తున్నాడు. తప్పకుండా నువ్వు గెలుస్తావు బిడ్డా. అన్నిట్లో కూడా నువ్వు విజయాన్ని సాధిస్తావు. నేను చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే ఉదయం అంటే తెల్లవారుజామున లేచి నీ కాలకృత్యాలన్నీ తీర్చుకుని నువ్వు చేసే పనుల్లో విజయం కావాలి అని నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే తప్పకుండా ఫలిస్తుంది. ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. వెంటనే నువ్వు ఆ పని ఈ రోజు నుంచే మొదలుపెట్టు బిడ్డా.
ఉదయం లేవడానికి ప్రయత్నించు. ముందు నీ భగవంతునితో మాట్లాడు, నీ సంకల్పం చెప్పుకో. ప్రతిదినం కనీసం అంటే ఒక గంట సేపు నువ్వు వ్యాయామంలో, ధ్యానంలో మునిగి ఉండాలి. అప్పుడే నీకు అన్నిట్లో కూడా విజయం పొందుతావు. నువ్వు ఏ డబ్బు సమస్యతో అయితే బాధపడుతున్నావో అది వెంటనే తీరడానికి నీకు ఒక మార్గం కల్పిస్తుంది తల్లి. నీ బాధలు చెప్పుకుంటూ నా సన్నిధి దాకా రానక్కర్లేదు. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరికి వస్తాను. కాబట్టి నీకు నువ్వుగా కూర్చుని ఏం కావాలో, నీ మనసులో ఏముందో అది నాతో తెల్లవారుజామున చెప్పుకో బిడ్డా. అంతేకాదు, శ్రద్ధా సబురుతో మెలుగు. ఈ సాయి సత్యాన్ని అంటుపెట్టుకుని ఉండాలి. అప్పుడే నువ్వు అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.